పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు నా శుభాభివందనాలు ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం ఎంత గొప్ప పరిణామము అంటే మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా మన జగపతి బాబు అన్నగారు రావడం ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితోనే కలబడిన వ్యక్తి అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది దాదాపు అరవై వేల మంది ఎస్సీ ఎస్టీలు కానీ బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఎవరైతే ఉన్నారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం పలమనేరులో ఎక్స్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ మన గంగవరం మండలం కానీ దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ పలమనేరు కానీ గంజానీ వైపు కానీ బైరెడ్లపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు వెయ్యి కాల్స్ వచ్చి ఉంటాయి వెయ్యి పైబడి కాల్స్ వచ్చినాయి అన్న జగపతి అన్నకి టికెట్ వచ్చింది మేమందరూ వస్తూ ఉన్నాము ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి బాధలపడి ఆ అగసాట్లు పడి ఈ ఐదు పది సంవత్సరాల నుంచి విసిగి విసుగు చెందిపోయి అన్న మా పలవనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు ఈ రోజుకి కనీసం తాగునీళ్ళు కూడా పది సంవత్సరాల నుంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము సిరిమలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఐదు గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది పలమనేరులో ఇసుక ఇంకా మున్ను మాఫియాని ఇంకా ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ లిస్టు తీసుకుంది వాళ్ళందరూ రైతులని కల్పించినాము అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి అయితే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో ఇక్కడ ఏది సబ్సిడీ లేవు చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్ప ఈ రైతుగా మేము బతుకుతూ ఉండము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం కాబట్టి ఈ పలమునేరుని ఎక్స్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ ఎందుకంటే బెంగళూరుకి అది దగ్గరగా ఉండేది కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆ అమ్మ అవగాహనకు వచ్చింది అదేవిధంగా విధంగా వాళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితోనూ మాట్లాడుతూ ఉన్నారు బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిందన ఫలం నీరు వైపు ఉంది ఇరవై ఆరో తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి కలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలం నీరు గెలవాలని చెప్పని అందరూ సాయిశక్తుర కృషి చేస్తూ ఉండేది నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట మళ్ళా ఒకసారి సిరిములమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు డికే శివకుమార్ అన్న గారు వస్తారు కొత్తూరు మంజునాథన్న గారు వస్తారు అదేవిధంగా మా ఎంపీ గారు ఆ అన్నాలు జగపతి బాబు గారు వస్తారు అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు ఇరవై వేల మంది పైబడి మహిళలు అయితే దాదాపు ఏడెనిమిది వేలు పదివేల దాకా మహిళలే ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు వన్ పర్సెంట్ వస్తే మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి ఏడు కిలోమీటర్ల దూరము బిడ్డలు ఎత్తుకొని సంఖలో బిడ్డలు ఎత్తుకొని ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలు సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలు అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావల్ల ఈ పార్టీ లేని దానివల్ల వల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉండాలన్న ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది ఎంపీ క్యాండిడేట్కి ఓట మాకు ఇంకా ఎంకి ఎంపీ క్యాండిడేట్ రాలేదని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు కాబట్టి ఈరోజు ఒక రెండు రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి చాలా సాధారణమైన వ్యక్తికి కష్టాలు తెలిసిన వ్యక్తికి పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంతా ఎవరు లేదు తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీటీ నామినేషన్ నేషన్ తక్షణమే ఈరోజు పలమునేరుకు వచ్చినారు కాబట్టి పలమనేర ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్లని ఈరోజు పట్టుకోగలిగినాం అందరు లీడర్లని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం నిన్నే వచ్చేసిందన కొత్తూరు మంజన్ కూడా మన దీనికి పలమునేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసిని ఇంకా కాల్స్ వచ్చినాయి కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగులు ఎందుకు కొత్తూరు మంజన్ అంటానన్న పక్కనున్న ముల్బాగులు దాని పక్కనున్న కోలాలు కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్ల మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన కన్నేసినారు అన్ని అన్ని డి అన్ని అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రతనే చేసి చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము ఆయన మాటలతో ఒక రెండు మాటలు